అందరూ మేము ఎల్లమ్మ పండగ చేస్తుంటే మూతరా మూడో తారీఖు చేయకోకుండా మా బావగారి కొడుకు లక్ష్మల్ల శ్రీను లక్ష్మల్ల వెంకయ్య లక్ష్మల్ల యశోద లచ్చిమల్ల స్వప్న లక్ష్మల్ల రాజు రౌడీ శ్రీడరు వీళ్ళందరూ మేము పండా చేస్తుంటే గుడికి కంచ్ చేసి మమ్మల్ని బోణీయపోకుండా ఏడల బోనీయపోకుండా డప్పు బెదిరించి ఎలగొట్టి బయన్ లానని ఎలగొట్టి మమ్మల్ని పండా చేయకుండా నానా ఇబ్బందులు చేసి మళ్ళా మోపేసఐ గారికి వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి మా మీద కేసు చేసేది సార్ లక్ష్మల్ల స్కూల్ వల్ల మాకు ప్రాణ భయం ఉంది సార్ మమ్మల్ని ఆయన క్రిస్టను వాళ్ళ భార్య క్రిస్టను మేము హిందువుల పండగ తల్లి పండగ చేసుకున్న బిడ్డ పెళ్లి చేయాలంటే మమ్మల్ని చాలా భయప్రాంతులకు గురి చేసేరు మా రాజు లక్ష్మల రాజు అట్లే రౌడీ సీతరు మమ్మల్ని చంపతాన్ని బెదిరిస్తుంది శ్రీనేమ ఆయనకు డబ్బులు కొడతాడు తాగుడికి మమ్మల్ని చంపాలని చూస్తున్నారు సార్ మేము క్రిస్టియన్స్ నువ్వు పండుగ చేస్తాను మమ్మల్ని బెదిరిస్తున్నాయా మళ్ళీ మోతేశాయి గారు మా మీదనే చేస్తుండు చేస్తుండ్రు మోతేశాయి గారు అయితే సీని సపోర్ట్ చేస్తుండు మా తల్లి ముగ్గురు మీద కేజ్ చేసారు సార్ మేము ఒక ఎల్లమ్మ పండుగ చేసినందుకే మమ్మల్ని ఇట్లా చేసారు సార్ వీళ్ళ మీద కఠిన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలి సార్ ఇదే సార్ మాకు మొగోళ్ళు లేరు మేము తల్లి ముగ్గురమే మేము వెళ్ళమ్మ పండగ చేయడమే మా తప్పు కంచె వేసిరు మమ్మల్ని గుంజేసిరు మమ్మల్ని ఆటలు పోయిన డప్పులలో నిలగొట్టరు మమ్మల్ని చాలా భయ గురి గుడి సార్ నచ్చుమల్ల సీను ట్రాఫిక్ పోలీసు ఆయన పవర్ తీసుకున్న ఎస్ఐ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది ఆ ఎస్ఐ గారు వల్లనే మా మీద కేసులు అనేది సార్ మీరు చట్టరిస్తే న్యాయం చేయాలి సార్ మేము లేని వాళ్ళం సార్ గరీబు వాళ్ళం సీను సపోర్ట్ తీసుకొని అప్పుడు ఆగట్టదు సార్ మాకు ప్రాణ భయం ఉంది సార్ ఆయన కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవట్లేదు సార్ మూట మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్ గత మమ్మల్ని ఆరు నెలల నుంచి ఇబ్బంది పెడుతుంది సార్ లక్ష్మల్ల సీను లక్ష్మల్ల రాజు లక్ష్మల్ల స్వప్న లక్ష్మిమల్ల యశోద వల్ల ప్రాణభయం ఉంది సార్ వాళ్ళ క్రిస్టియన్స్ నేను ఎల్లమ్మ పండుగ చేస్తున్నా మూడో తారీఖు ఎంగేజ్మెంటు ఎల్లమ్మ పండుగ ఆరో తారీఖు పెళ్ళి మా మీద మూడో తారీఖు కేసు ఎఫ్ఐఆర్ అయిందని సీను చెప్తున్నా మాకు తెలిసింది సార్ మోహతేఐ గారు ఎఫ్ అండ్ రైట్ లంచం తీసుకొని టీమ్ సపోర్ట్ చేసుకోండి సార్ మమ్మల్ని కష నుంచి మమ్మల్ని కాపాడండి సార్